అన్ని బస్సుల్లో అంటే 74% ఆర్టీసీ బస్సుల్లో Palle Velugu, ultra Palle Velugu, city ordinary, metro express, express బస్సుల్లో ఫ్రీ బస్ని స్త్రీశక్తిని ప్రారంభించాం. అదే మరి అధ్యక్ష, రాష్ట్రంలో ఎక్కడైనా సరే విత్ ఇన్ the state తిరిగే ఏర్పాటు చేశాం. ఈరోజు శ్రీకాకుళం నుంచి మంత్రాలయం వరకు వెళ్ళొచ్చు, అలాంటి ఏర్పాటు చేశాం అధ్యక్ష. కాబట్టి ఎక్కడా నిబంధనలు లేవు, అందరూ కూడా ఫ్రీగా తిరిగే అవకాశాన్ని కల్పించాం. 8,86,00,000 మంది ఉమెన్, గర్ల్స్, ట్రాన్స్జెండర్స్ ఈ ఫెసిలిటీని ఉపయోగించుకునే పరిస్థితికి వచ్చారు ఇప్పటి వరకు. అయితే అధ్యక్ష, ఉమెన్ షేర్ బస్ ట్రావెల్ 40 నుంచి 62%కి పెరిగింది. ఇంకొక పక్కన ఉమెన్ ప్రయాణం డబుల్ అయ్యే పరిస్థితి వచ్చింది. మొత్తం మీరు చూస్తే 9.47 లక్షల నుంచి పర్ డే 21,11,000 పెరిగింది. ఇంకొక పక్క ఎవ్రీ మంత్ 6,33,00,000 మంది, సంవత్సరానికి 76 కోట్ల మహిళలు ఈ సౌకర్యాన్ని ఉపయోగించుకుంటున్నారు. స్త్రీ శక్తి వల్ల ఆర్టీసీ ఆక్యుపెన్సీ కూడా పెరిగింది. 69 నుంచి 90% అంటే 21% పెరిగింది. It is a game changer అధ్యక్ష. అంతకుముందు పెట్రోల్ అదే, డీజిల్ అదే, కానీ బస్సు మాత్రం 69% తీసుకుపోయేటివి. ఇప్పుడు దానికి